హాయ్ అండి, welcome back to your channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను అనమాట. ఈరోజైతే రెసిపీ అయితే వీడియో పెడుతున్నాను. ఇంకా పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్గా బ్యాచిలర్స్ అయినా అలాగే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళైనా డైలీ చేసిన వాళ్ళైనా మాత్రం ఈ విధంగా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే మాత్రం కన్ను. ఇంకా ఒక్కసారి చేసామనుకోండి మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. ఇంకా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే మాత్రంగా మనం రెసిపీలోకి వెళ్దాం. వేడి వేడి అన్నంలో తింటే భలే ఉందన్నమాట. ఇప్పుడైతే రెసిపీ చూద్దాం. ఇక్కడైతే మాత్రంగా ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడ ఒక బాండీ పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపేసిన తర్వాత ఇక్కడైతే మనం ముందుగానే బాయిల్ చేసిన ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ అయితే వేసేసి ఇక్కడైతే మాత్రంగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేద్దామన్నమాట. మరీ తొక్క వచ్చినట్ల కరకరలాడుతున్న కాకుండా లైట్గా కలర్ వచ్చినంత వరకు గుడ్లు అయితే ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయితే చేసుకుందాం. లైట్గా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువ కలర్ కావాలన్నా ఫ్రై చేసుకోవచ్చు. అదే ప్యాన్లో ఇప్పుడు రొయ్యలు బాగా క్లీన్ చేసేసుకున్నాను ఆల్రెడీ. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో రొయ్యలు అయితే వేసేసి ఇంకా ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఇక్కడైతే మాత్రంగా నేనైతే ఒక్కసారి కలిపేసి మూత అయితే పెడుతున్నాను. ఇలా వేయించడం వల్ల రొయ్యల్లో ఉండే వాటరు, పచ్చిదనం అలాగే వాసన అంతా పోయి రొయ్యలు అయితే బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి రొయ్యల నుంచి చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయినంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి, ఇలా వచ్చినంత వరకు. అలా అయితే కర్రీ చాలా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆయించేసిన తర్వాత రొయ్యలు అయితే సైడ్కి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు రొయ్యలు సైడ్కి తీసుకున్న తర్వాత అదే ప్యాన్ పెట్టేసుకొని మరి కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేద్దాము. నాన్ వెజ్ కూరల్లోకి కొద్దిగా ఆయిల్ ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఎక్కువ మంట మీద ఉన్నప్పుడు జీలకర్ర వేసామనుకోండి మాడిపోద్ది, అందుకనే స్లోలో సిమ్లో పెట్టేసి వేసుకోవాలన్నమాట. అలా అయితే కరెక్ట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ 2 పెద్ద సైజు ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేసేసి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడైతే ఆనియన్ ముక్కల మీద మూత అయితే పెట్టేసి ఒక 5 నిమిషాలు మధ్య మధ్యన కలుపుకుంటూ 80% ఆనియన్ ముక్కలను అయితే మాత్రం బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఒకసారి మూత తీసి మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇప్పుడైతే మాత్రంగా టమాటీ ముక్కలు అయితే యాడ్ చేద్దాము.
టమాటీ ముక్కలు యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్టు అలాగే పసుపు వేసామనుకోండి, టమాటీ ముక్కలు మెత్తగా మ్యాష్ అయినంత వరకు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యన కలుపుకుంటూ మగ్గించుకున్నాం అనుకోండి, మెత్తగా గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఇంకా కుక్ చేసుకుందాము. ఈ విధంగా మూత పెట్టేసి కుక్ చేసుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాలు మధ్య మధ్యన కలుపుకుంటూ ఓపెన్ చేద్దాము. ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ మొత్తం కలుపుకున్న తర్వాత రుచికి తగినంత కారం, అదే కొత్తగా అయితే మాత్రంగా 1 స్పూన్ పెద్ద స్పూన్తో మరి కొద్దిగా కారం అయితే వేసుకోండి. ఇంకా 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేయండి. ఎక్కువ స్పైసీ కావాలంటే మరి కొద్దిగా యాడ్ చేయండి మసాలాలు. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్లో మసాలా అంతా బాగా పట్టేటట్లా కలుపుకున్న తర్వాత ఇక్కడైతే రొయ్యలు అయితే యాడ్ చేస్తున్నాను. రొయ్యలంతా మొత్తం ఆనియన్లో కలుసుకున్నట్లుగా కలుపుకోవాలి. అలా అయితే రొయ్యలకి మసాలా బాగా పడుతుందనమాట. ఇప్పుడు మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడైతే మాత్రంగా ఒక 5 నిమిషాలు ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి, రొయ్యలకి మసాలా ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోని మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఉప్పు అన్నీ సరిపోయినాయో లేవో చూసుకున్న తర్వాత ఇక్కడ ఇందులో గుడ్లు కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసిన సైడ్కి తీసుకున్న గుడ్లు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకొని సిమ్లో పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల వరకు కుక్ చేసామనుకోండి, కూర అనేది దగ్గరికి బాగా కుక్ అవుతుంది. ఇంకా వేడి వేడి అన్నంలోని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పచ్చిరొయ్యలు గుడ్లు బాగుంటాయి, పచ్చిరొయ్యలు బెండకాయ బాగుంటుంది, పచ్చిరొయ్యలు బీరకాయ బాగుంటుంది. అలాగే చాలా కాంబినేషన్లో అయితే ఈ కర్రీ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఇగోండి, గ్రేవీ అంతా స్టిక్నెస్గా పైకైతే ఆయిల్ తేలుతుంది కదా. మరొక 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే మాత్రంగా కొత్తిమీర లాస్ట్లో వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.